Kothimama TV వీక్షకులకు హృదయపూర్వక అభివాదాలు. ఈ రోజు మనం ఒక యువనేత జీవిత గాథ తెలుసుకోబోతున్నాము. ఆయనే నారా లోకేష్. ఆయనకు రాజకీయ వారసత్వం ఉన్న ప్రతి అడుగులో పరీక్షలు ఎదురయ్యాయి. తండ్రి చంద్రబాబు నాయుడు, తాతయ్య ఎన్టీఆర్. వారిని చూసి చాలా మంది లోకేష్ పై కూడా పెద్ద అంచనాలు పెట్టారు. ఆ అంచనాలు కొన్నిసార్లు ఆయన్ని నిలువరించాయి, విమర్శలకు గురి చేశాయి. లోకేష్ అమెరికాలో ఉన్న స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఉన్నత విద్య అభ్యసించాడు. తీరా రాజకీయాలలోకి అడుగుపెట్టినప్పుడు పార్టీకి నూతన మార్గదర్శకాలు, డిజిటల్ పద్ధతులు తీసుకువచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలను ఆధునికత వైపు మళ్లించడానికి కృషి చేశాడు. అయినా మొదట్లో ప్రజలు ఆయనను ఆమోదించలేదు. కొంతమంది ఆయన్ని జోలి నాయకుడు అన్నారు. కొంతమంది సగం రాజకీయాలు కూడా తెలియని వ్యక్తి అని విమర్శించారు. 2019 ఎన్నికల్లో లోకేష్ మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఓటమి ఆయన జీవితంలో పెద్ద దెబ్బ ఇచ్చింది. కానీ అదే ఓటమి ఆయనను కొత్త మార్గం వైపు నడిపించింది. అప్పటి నుంచి ఆయన అసలైన మార్పు మొదలైంది. రాజకీయాల్లో నిలబడటానికి కేవలం కుటుంబ నేపథ్యం సరిపోదని, ప్రజల్లోకి వెళ్లి సమస్యలు తెలుసుకోవాలి అని తెలుసుకున్నాడు. తన లోపాలను అంగీకరించి పునరావలోకనం చేసుకుని తన వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవడం ప్రారంభించాడు. యువగళం పాదయాత్ర ప్రారంభించి వేల కిలోమీటర్లు నడవడం ప్రారంభించాడు. గ్రామాలకి వెళ్లి రైతుల సమస్యలు విని, మహిళల సమస్యలు తెలుసుకుని యువతతో కలిసి చర్చలు జరిపాడు. ఆ పాదయాత్రలో ఆయన నిజమైన నాయకత్వ లక్షణాలు బయటపడ్డాయి. అనేకసార్లు చెడుగా మాట్లాడిన వారే ఈ రోజు లోకేష్ పై గౌరవం చూపుతున్నారు. ప్రతి చిన్న సమస్యను సీరియస్గా తీసుకుని పరిష్కార మార్గాలను సూచిస్తున్నాడు. ఈ రోజు ఆయనపై యువతకు ప్రత్యేక నమ్మకం ఏర్పడింది. ప్రజల్లో విశ్వాసం తిరిగి పొందటం ఒక నాయకుడి గొప్పతనాన్ని చూపిస్తుంది. లోకేష్ జీవిత గాథ మనకు ఒక గొప్ప పాఠం చెబుతుంది. జీవితం సవాళ్లతో నిండింది. ఒకసారి ఓడిపోయి ఆగిపోవడంలో గొప్పదనం లేదు. కానీ ఆ ఓటమిని అవమానంగా భావించకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లడమే నిజమైన గెలుపు. ప్రతి విమర్శను పాఠంగా తీసుకుని, ప్రతి అవమానాన్ని ఉత్సాహంగా మార్చుకుని ముందుకు వెళ్లగలిగిన వారే విజయవంతమవుతారు. మనందరికీ ఈ ఉదాహరణ స్ఫూర్తిదాయకం. మన జీవితంలో కూడా ఎన్నో సవాళ్లు వస్తాయి. కానీ వాటిని జయించడానికి ధైర్యం, పట్టుదల అవసరం. నారా లోకేష్ చూపించిన విధంగా మనం కూడా మన సమస్యలను అధిగమించి విజయం సాధించాలి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. Kothimama TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ధన్యవాదాలు.